తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఒంటిమిట్ట మండలం అభివృద్ధికి నోచుకుంది. రామాలయంను ఆంధ్ర భద్రాద్రిగా ప్రకటించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు దక్కుతుందని టీడీపీ రాజంపేట నియోజకవర్గం నాయకుడు మోదుగుల పెంచలయ్య తెలిపారు. ఒంటిమిట్ట హరిత హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒంటిమిట్ట రామాలయాన్ని రాష్ట్ర పర్యాటక హబ్బుగా మారుస్తామని మంత్రి కందుల దుర్గేష్ శాసనమండలిలో చెప్పడం హర్షణీయమన్నారు. మండల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ఎంతో కృషి చేస్తున్న విషయాన్ని మండల ప్రజలు గ్రహించి టీడీపీకి అండగా నిలిస్తే నాయకుల దృష్టికి ప్రజా సమస్యలు తీసుకెళ్లి మరింత అభివృద్ధికి కృషి చేస్తామని మోదుగుల పెంచలయ్య వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మోదుగుల నరసింహులు, రాజంపేట తెలుగు యువత నాయకుడు వెంకటరమణ పాల్గొన్నారు.
ప్రకటించి ఒంటిమిట్ట ప్రాశస్త్యాల గురించి రాష్ట్ర వ్యాప్తంగా తెలిసేటట్టుగా చేసి మండలిలో మొత్తం అతని స్పీచ్ చాలా చక్కగా మాట్లాడడం వల్ల ప్రజలందరూ హర్షిస్తున్నారు. ఒంటిమిట్ట తరఫున, ఈ ప్రజల తరఫున తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా అతన్ని అభినందించాలని, ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు ఆయన ఇంకా చేస్తే ఆయనకి శతదా సహస్రదా రుణపడి ఉంటామని ప్రజల తరఫున ఆయనకు కృతజ్ఞతలు తెలపడానికే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. అసలు ఈ హిస్టరీ ఏంటంటే చాలామంది ఇప్పుడు యువతకి ఎవరికి తెలియదు. 83లో 84లో రత్నసభాపతి గారి ఆధ్వర్యంలో మొదలు పెట్టాం. ఫస్ట్ ఈ చెరువుకు నీళ్లు కావాలని, ఆలయం అభివృద్ధి జరగాలని. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారికి ఇవ్వడము కాలక్రమేణా జరుగుతూ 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 వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే పసుపులేటి బ్రహ్మయ్య ఎమ్మెల్యేగా ఉండి జన్మభూమి కార్యక్రమంలో మొదలు పెడితే సిద్ధోటం నుంచి ఒంటిమిట్ట చెరువు కాలువ నీళ్లు రావాలని ప్రయత్నం చేస్తే ఆ సమయానికి ప్రభుత్వం వెళ్ళిపోవడము, కాంగ్రెస్ రావడము, తర్వాత కాంగ్రెస్ ఎమ్మెల్యే కరుడుగట్టిన వ్యక్తి ఆ రోజు 2004లో ఆ ఉన్న చెరువు, ఆ ఉన్నటువంటి కాలువనంతా భ్రష్టు పట్టి చెరువు నీళ్ళు లేకుండా చేసేస్తారు. అట్లాగే 9 అయిపోయింది. 2012లో రాష్ట్ర విభజన జరిగే సందర్భం ఆసన్నమైంది. మనకు బై ఎలక్షన్ ఉన్నప్పుడు నైట్ మిడ్ నైట్ 12 o'clock మన కోదండరామాలయం బ్యాక్ సైడు చంద్రబాబు నాయుడు గారిని కోరడం జరిగింది. ఆ రోజు నా టికెట్ అనౌన్స్ చేసి మళ్ళీ నాకు కాకుండా బ్రహ్మయ్యకి ఇచ్చినాడు. బ్రహ్మయ్య వెళ్ళి పాతవాడు అంటే సరే అన్నాము. ఒక చిన్న కోరిక కోరాము, చిన్న స్లిప్ని రాయించాము. ఈ ఆలయ అభివృద్ధి, చెరువుకు నీళ్లు కావాలి, అప్పుడు కానీ ఈ మండలం సుభిక్షంగా ఉండదని ఇచ్చాము. ఆయన వెంటనే ఆ రోజు నైట్ మిడ్ నైట్ ప్రకటించినాడు, మన ప్రభుత్వం ఏర్పడితే ఈ ఆలయ అభివృద్ధి, ఈ చెరువుకు నీళ్ళు ఇస్తానని చెప్పి ప్రామిస్ చేశాడు. సరే, యథాలాపంగా అయిపోయింది. తర్వాత 14లో మన ప్రభుత్వం రావడం జరిగింది.
ఆయన దృష్టికి మళ్ళీ తీసుకెళ్తే ఆయన శాంక్షన్ చేసి చెరువు నీళ్లు ఏర్పాటు చేసి ఆలయాన్ని అభివృద్ధి. ఇక్కడ మన ప్రజల్లో కొంత నిర్లిప్త సరైనవాడు కాదు ఒంటిమిట్ట ప్రజలు. కారణం ఏంటంటే ఓట్లు వేసే బుద్ధి జ్ఞానం లేకుండా పోయింది. మనం ఇప్పుడు చంద్రబాబు గారిని గట్టిగా అడగాలి అంటే మీ ఊళ్ళో ఓట్లు వచ్చినాయా అంటాడు. ఎవరైనా అడుగుతారు. ఎందుకు ఈ ప్రజలు వైసీపీకి ఓట్లు వేశారో కాంగ్రెస్ వేశారో అర్థమే కాదు. కాంగ్రెస్ వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు కానీ ఈ మండలానికి ఏ మాత్రము ఏ కొంచెం కూడా చేయలేదు. చెరువు కానీ ఆలయానికి కానీ ప్రజలకు కానీ ఏమీ చేయలేదు. మోస్ట్ ఓవర్ ఈ మండలంలో ఎక్కువ బీసీలు అధిక శాతం. అట్లాంటి మండలంలో మెజారిటీ రావడం ఏంటి? వైసీపీ కానీ కాంగ్రెస్ కానీ ప్రజల అనారోగ్యమా అంటే ఆలోచన అనారోగ్యం ఎందుకు చేస్తుందో తెలియడం లేదు. ఇప్పుడు చంద్రబాబు గారు మన మీద గట్టిగా మాట్లాడాలంటే ఆయన అడిగేటటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేవు. కారణం ఓట్లు ఎందుకు రాలేదు అంటాడు. ఎవరైనా అడుగుతారు. సరే, ఈ పరిస్థితిలో దుర్గేష్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని చెప్పడం జరిగింది. కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ఉన్నంతకాలం ఈ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా అడుగు పెట్టలేదు, ఏలు పెట్టలేదు. ఇది తథ్యం. కాకపోతే ఈ ఏళ్లలో కొందరు వెధవలు ఏం చేస్తున్నారు, ఈ కూటమి చెడగొట్టాలని రకరకాల పుకార్లు రకరకాలు చేస్తున్నారు. ఇవన్నీ సంయమనం చేసుకొని మన యువ నాయకుడు లోకేష్ గారు కూడా చాలా జాగ్రత్తగా, టెంప్ట్ కాకుండా చాలా జాగ్రత్తగా పట్టుకొస్తున్నారు. పార్టీ అభివృద్ధి జరగడానికి ఎంతో ఆస్కారం ఉంది. ఈ చెరువుకు 35 కోట్లు ఫండ్ ఇస్తే చంద్రబాబు నాయుడు, మరి అప్పుడు ఉన్నది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే, ఎమ్మెల్యే తెలుగుదేశం, లోపల వేరే పార్టీ. కాబట్టి ఆ పనికి మాలిన పైపులు వేసి చెరువును భ్రష్టు పట్టించినారు. చెరువు నిండితే వాళ్ళ బంధువులకు సంబంధించిన భూములు నీళ్ళన్నీ వస్తాయని, భూములు ఎత్తిపోతాయని చెప్పి చెరువులోపల సంబంధించిన గ్రామానికి ఒక్క గ్రామం యొక్క బెనిఫిట్ కోసం మొత్తం మండలాన్నే నిర్వీర్యం చేసి కరువు కాటకలు ఉండేటట్టుగా మంచి తాగని నీళ్లు తట్టు చేశారు. మేము చిన్నప్పుడు నీళ్లు కావాలి తాగడానికంటే రామస్వామి బావి ఉంది ఇక్కడ, ఆ బావి దగ్గరికి వచ్చి నీళ్ళు తీసుకోవాలా, మాకు చిట్టువేలు బావి ఉంది, నీళ్ళు తెచ్చుకోవాలా. అట్లాంటి పరిస్థితి. ఉప్పు నీళ్ళు దొరికేటి కాదు, పశువులు కూడా నీళ్లు దొరికేటి కాదు. అట్లాంటి పరిస్థితుల్లో ఒక మంచి కార్యక్రమం చెరువు జరిగితే, మంచి పైపులు వేసిందే చెరువు చెడిపోదు. వైసీపీ ప్రభుత్వం ఉన్న 5 సంవత్సరాల రోజు ఒక్క రోజు కూడా మోటార్ ఆన్ చేయాలి. ఇది ప్రజలు గమనిస్తే కదా, గమనించాలి. ఎన్నోసార్లు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాము, కానీ వాళ్ళకు ఓట్లు వేస్తారు. ఎందుకు వేస్తారో అర్థం కావట్లేదు. ఇప్పుడైనా ప్రజలు తెలుసుకోవాలి, ఈ మండలానికి ఎవరు సహకరిస్తున్నారు, ఏ పార్టీ సహకరిస్తుంది, ఏ పార్టీ అన్యాయం చేసింది, ఇవి గుర్తిస్తే తప్పకుండా భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు జరిగి ఒంటిమిట్ట అభివృద్ధి చెందుతుంది. ఒకప్పుడు ఒంటిమిట్ట, ఇప్పుడు ఒంటిమిట్ట చూస్తే మనమే గుర్తుపట్టలేము, అంత బాగా అభివృద్ధి జరిగింది. దానికి కేవలం కారణం చంద్రబాబు నాయుడు, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వమే.